వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెంకొండ గ్రామంలోని ఆదర్శ మహిళా పొదుపు సంఘం లీడర్లను పక్కన పెట్టి సంఘంలోని నలుగురు సభ్యులతో కలిసి సిసి సుధాకర్, సీఏ రాజయ్య ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని లీడర్లు తౌడోజు సువర్ణ, మాడూరు లక్ష్మి ఆరోపించారు. సీఏ రాజయ్య లీడర్ల ప్రమేయం లేకుండానే మిగతా సభ్యులతో కలిసి వీరిపై కక్షతో చీటీ నడిపించుకుంటూ బెదిరింపులకు గురి చేస్తూ మీకు ఎలాంటి లోన్లు ఇప్పించినట్టు ఇబ్బందులు పెడుతున్నారని, దీనికి సీసీ సుధాకర్ కూడా రాజయ్యకు వత్తాసు పాడుతున్నారని వాపోయారు. సంఘంలోని డబ్బులను ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నారని అడిగితే మీరు గ్రూప్లో ఉంటే ఉండండి, లేకపోతే వేరే గ్రూప్లోకి వెళ్ళండి అని దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంఘంలో అప్పులు కావాలంటే మాకు ఇవ్వడం లేదని వీరిద్దరిపై చర్యలు తీసుకుని వీరిని తొలగించాలని లీడర్లు కోరుతున్నారు.
నాకు ఆపరేషన్ అయింది సారు 4 నెలల క్రితం మార్చిలో. ఆ ఆపరేషన్ అయిన కాంచి నేను రావట్లేదు. ఈ రోజు సంఘం కాడికి వచ్చిన, సంఘం కాడికి వచ్చి కూర్చున్నా. 8 గంటలకు వచ్చి ఇద్దరం కూర్చున్నాం.
ఏడ్చినట్టు అవుతాను.
సంఘం వచ్చి కూర్చున్నాం. కూర్చున్నాక మాకు అందరూ వెంకటమ్మ, ఇందిరమ్మ ఎందుకు వచ్చిండ్రు, ఇన్ని రోజుల కాంచి రాని దాన్ని ఎందుకు వచ్చినావు అని అన్నారు. మేము ఇంటికి పోగానే రాజు వచ్చిండు. రాజు వచ్చి రాసిపోయిండు. రాజుకు ఫోన్ చేస్తే మీ సంఘం వాళ్ళు చేసిండ్రు, మీ సంఘం వాళ్ళు చేసిండని ఫోన్ కాన్ఫరెన్స్ పెట్టిండు. ఎవరనంటే నర్సన్నట ఫోన్ చేసిండట, నల్లపు నర్సయ్యట. రాజు సంఘం కాడికి రా అంటే నర్సయ్య చేస్తే సీఏ నర్సయ్య చేస్తే సీఏ వచ్చి రాసిండు. ఇప్పుడు అడిగితే నర్సయ్య నా మీద కేసు పెట్టుకోపో అంటాడు సారు. మేము సంఘంలో పేదోళ్ళం, సంఘం కట్టుకున్నాం సారు. మా కష్టాల కోసం మేము అప్పు లేకుండా కడతాను సారు.
సభ్యులను కట్టుకున్నాడు. సభ్యులను
సుధాకర్ సారుకు 3 నెలల కాంచి చెప్తానా సారు. 3 నెలల కాంచి చెప్తే వస్తానా వస్తానా అంటాడు, రావట్లేదు. మీ సంఘం వల్లే కమిటీ లేరు కదా, మేము చేంజ్ చేయాలని సుధాకర్ సార్ అంటాడు. ఏం చెప్పినా సుధాకర్ సార్ వచ్చి అడుగుతాను లేడు. మాకైతే అందరు అప్పు తీరింది సారు, తెమ్మంటే తెత్తాను లేరు. మాకు ఇప్పుడు మా బాగా కష్టంలో ఉన్నాం. మాకు ఆపరేషన్ అయితే 2 లక్షలు అయినాయి సారు. నాకైతే ఇబ్బందిలో ఉన్నది మాకు మా పరిస్థితి. మా ఇప్పుడు రాజు సభ్యులను 5గురిని పట్టుకొని మమ్మల్ని దూరం పెడతాడు సారు.
సభ్యులను పట్టుకొని
మాకు కూడా సెకండ్ లీడర్ కూడా బాగా బాధ మీదనే ఉన్నది సారు.
రజితను, నన్ను, లక్ష్మిని. నా కొడుకు దగ్గర
కొడుకు ముచ్చట అనొద్దట, వద్దు.
వద్దు.
మా ఇంట్లో కూడా చాలా ఇబ్బంది ఉండి కూడా మేము కూడా అడిగి పోతే కూడా మనుషులను లెక్క చేస్తలేరు, సెకండ్ లీడర్ లెక్క చేస్తలేరు, ఫస్ట్ లీడర్ లెక్క చేస్తలేరు. ఫస్ట్ లీడర్ రాకున్నా కూడా సెకండ్ లీడర్ పోయి కూడా వాళ్ళతోటి ఉండి కూడా పైసలు కట్టి కూడా వస్తుంది. ఆ లెక్క కూడా సెకండ్ లీడర్ కూడా లెక్క కూడా చెప్తలేరు, లెక్క చెప్తలేరు. వాళ్ళే వేసి వస్తారు, పాస్బుక్ లేకుండా కూడా వేసి వస్తారు. ఇవాళ ఇద్దరం పోయినాం, ఇద్దరం పోయినా కూడా వాళ్ళు పంచాయతీ ముందటేసిర్రు.
మేమున్నంతసేపు రాలేదు, మేమున్నంతసేపు రాలేదు
చేసిర్రు. పంచాయతీ ముందటేస్తే ఎందుకు అట్లా ముందటేస్తారు, అందరు ఇప్పుడు డబ్బులు కట్టేటోళ్ళే కదా, కడతామని వచ్చినాం కదా అని కూడా నేను అన్నా. అంటే నువ్వెందుకు నువ్వు మాట్లాడతానో దేన్ని మాట్లాడతానో అని నన్ను అన్నారు. నాకు మాట్లాడటానికి ఆడ ఓపిక లేక నేను చాదాకి వస్తానని నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చే వరకు రాజు వచ్చిండు.
ఎవరో ఫోన్ చేసిండు.
రాజు వచ్చిండు. వాళ్ళు ఇక ఎవరు ఫోన్ చేసింది నాకు తెలియదు. తర్వాత మేము తెలుసుకుంటే ఇది నల్లపు నర్సయ్య చేసిండు అనేది తెలిసింది మాకు.
నల్లపు నర్సయ్య
మరి ఇక మమ్మల్ని ఎందుకు పిలవలేదంటే నాకు తెలియదు అని ఆయన అన్నాడు. మరి రాసే సిఏ అయినా కూడా మరి సెకండ్ లీడర్ని ఫస్ట్ లీడర్ని పిలిచి మరి చిట్టు పెట్టాలి, మరి అలా అయిపోతుంది, మరి మీరు లోన్ తీసుకుంటారా తీసుకోరా అని అడిగితే మరి వాళ్ళు ఏమంటారో ఏం సంగతో, మరి మన దాంట్లో ఏం పంచాయతీ జరిగింది అది కూడా ముందు పడు కదా అనుకుందాం కదా అని మేము అనుకొని అడిగిపోయినాం. పోతే మేము ఉండంగానైతే ఎవరు రాలేదు. రాకుంటే మాత్రం మేము మళ్ళీ తనని వచ్చే వరకు మమ్మల్ని ఎవరు పిలవలేదు సారు.
వచ్చి రాసిపోయిండు. మా సంఘం నుంచి పైసలు తీసుకుంటాండు.
రాసిపోయిండు సారు. గత్తది
మా సంఘం ఐదుగురిని దగ్గర పెట్టుకున్నాడు. మా సంఘం నుంచి కావాలని కావాలని డబ్బులు తీసుకుంటాండు.
ధైర్యం తెచ్చిన ఇప్పుడు ఇక
మళ్ళీ ఐదుగురికే లోన్ ఇస్తాడట. వాళ్ళని ఏమని బెదిరిస్తాడో మాకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే మా సభ్యులు పిలుస్తాను సార్. మేము లీడర్లకు ఉంచిండు.
ఒక్క ముచ్చట చెప్పనా, మేము కూడెత్తానని కూడెత్తామని కూడెత్తే ఎవరు రాలేదు. మీ సీఐని అడిగితే మీరు కూడేసుకోరని అన్నాడు.
చెప్పు.
రెండు ఫోటోలు తీయట్లే ఇక.
ఎవరు రాలేదన్నది చెప్పనా?
కట్ చేయి, కట్ చేయి.
చెప్పనా?